చేసేవి తప్పులు, తప్పు కదా అంటే బెదిరింపులు. ఆంధ్రప్రదేశ్లోని నర్సీపట్నం వద్ద లింగాపురం గ్రామ ఆదివాసీ విద్యార్థులు తమ గ్రామానికి రోడ్డు వేయమని జగన్ రెడ్డిని వేడుకుంటూ వరాహ నదిలో నీళ్లలో నిల్చుని ప్రార్థించారు. ఇది ఇండియా టుడే వార్తా సంస్థ ప్రసారం చేసింది. ఇదే విషయంపై తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేశారు. నర్సీపట్నంలో వరాహ నదిపై తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే వంతెన నిర్మించారని, వైసీపీ ప్రభుత్వం వచ్చాక పెండింగ్లో ఉన్న ఆ కాసింత అప్రోచ్ రోడ్డు పనులు కూడా పూర్తి చేయలేదని, దీంతో మోడల్ స్కూల్కు వెళ్లే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వారి సమస్య తీర్చాలని ప్రభుత్వానికి సూచించారు. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం ఏకంగా ఏపీ ముఖ్యమంత్రి కార్యాలయ ట్విట్టర్ పేజీలో ఈ వీడియో పెట్టింది. దాని సారాంశం ఏమంటే, రోడ్డు ఎప్పుడో వేశారట. వీళ్ళు రోడ్డు వేస్తే పిల్లలు నదిలో దిగి వేడుకోవాల్సిన అవసరం ఏముంది? ఆ సంగతి పక్కన పెడితే ఆ ట్వీట్లో ఇంకో మ్యాటర్ ఉంది. కావాలనే కొందరు ఈ రోడ్డు విషయంలో దుష్ప్రచారం చేస్తున్నారని, వారిపై చర్యలు తీసుకుంటామని పేర్కొంది సీఎంఓ కార్యాలయం. అంటే బెదిరిస్తున్నారన్నమాట. ఏకంగా ముఖ్యమంత్రి కార్యాలయమే ఇలాంటి బెదిరింపులకు దిగిందంటే జగన్ రెడ్డి పాలన ఎంత అప్రజాస్వామికంగా తయారైందో చూడండి. తప్పును తప్పు అనడం తప్ప జగన్ రెడ్డి?